హలో అక్కాయిలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగో బెండకాయలు చూసారా ఎలా కాస్తున్నాయో చూద్దురు రండి. మొన్న మునక్కొమ్మ మొన్న పెట్టామన్నమాట. దానికి ఇగురు వచ్చిందా రాలేదా అని రోజు చూస్తున్నాను. ఇవాళ వచ్చి చూశానమాట. వానలకి బాగా చిగురు వచ్చిందండి. అదిగాక తుఫాన్ కదా, రోజు వాన పడుతుంది కదా, కొద్ది కొద్దిగా చిగురు వచ్చింది. అవి పెద్ద ఆకులు అవుతాయని అని చెప్పి చూశాను అనమాట. అది జామ చెట్టు మామూలు గుమ్మంత పెట్టాంగా నీకు చూపించాను కదా వీడియోలో. ఇప్పుడు బెండకాయలు కోద్దామని చెప్పి వచ్చానమాట. బెండకాయలు ముదిరిపోయినాయండి. అక్కడ దొండపాదు పెట్టానమాట, బాగా అల్లుకుపోయింది. పందిరేద్దాం అనుకున్నాను, వేయటం కుదరలేదు. కుదరపోయేసరికి తీద్దామని వెళ్ళేసరికి అక్కడ బెజ్జం ఉంది. బెజ్జాన్ని చూసి భయపడ్డాను, భయపడి పారిపోయాను అనమాట. పైన వచ్చేసి భయం వేసి లేచి లేనిపోయింది గోల ఎందుకు లేనని అని చెప్పి వచ్చేసి బెండకాయలు కోసాను. పాములు ఏమన్నా ఉన్నాయేమో భయం వేసింది. భయమేసి ఇహ కూరగాయలు కోద్దాంలేనని వచ్చాను. ఒక చిన్న విషయం చెప్తానండి, డబ్బింగ్ వాయిస్ ఎందుకు అలా వస్తుందని అనుకుంటున్నారా? మరి ఏం జరిగిందంటే, దీపావళి పండుగ రోజు అందరు బాంబులు కాల్చుకుంటా ఫ్యామిలీస్తో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారండి. అవి చూసి అంతకు మునుపు సంవత్సరం ఏడ్చి ఇంట్లోకి వచ్చి అలా పడుకున్నానండి. పడుకోగానే కలలోకి ఒక ఆవు రూప పచ్చగడ్డి అంట, పచ్చగడ్డి ఇంటి ముందు ఉందంట. ఒక ఆవు వచ్చి మా ఇంటికి వచ్చి మేస్తుందంట. మేస్తుంటే ఆవు దగ్గరికి వెళ్ళి మేస్తుందనని చాలా అందంగా ఉందని దగ్గరికి వెళ్ళి పట్టుకున్నానంట ఆవు మొహాన్ని. ఆ మొహం మా ఆయన మొహం అయిపోయిందండి. మా ఆయన కళ్ళమ్మట దారిలో నీళ్లు కారుతున్నాయి. కారుతుంటే ఆవు మొహంలో ఉంది మా వారిది మొహం. కారుతుంటే ఏడవబాకు, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అంటుందంట ఆవు. నేను నువ్వెందుకు పద్దాకలు అలా ఏడుస్తున్నావు, ఇదిగో చూడు నీకు ఇష్టమైన వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నానని వెంకటేశ్వర స్వామి ఫోటోలోకి వెళ్తా, నువ్వు ఏడుస్తుంటే నేను ప్రశాంతంగా వెళ్ళలేకపోతున్నాను, ఏడవబాకు అలాగా అని చెప్తున్నట్లుగా కనపడుతున్నాడంట. కనపడుతుంటే ఇంకా చూసి ఆవెంక చూసి ఏడుతున్నానంట. శోకండాలు పెట్టి ఏడుస్తుంటే ఆవంట చేత్తో నా మొహం తుడుస్తుందంట. ఏడవబాకు అలా ఏడిస్తే నేను చూడలేను, నువ్వు అట్లా ఏడవబాకు ఏడవబాకు అని చెప్పి చెప్పి ఓదారుస్తుందంట. నేనేమో ఓ తెగ ఏడుస్తున్నానంట కల్లో. ఏడుస్తుంటే మెలకువ వచ్చింది. మెలకువ వచ్చి ఇదేంటి పచ్చని పొలం ఏంటి, పొలంలో ఆవేంటి, ఏంటండి సాయంకాలం 7:30కి దీపాలు ఇంకా బాంబులు అయ్యి కాలుస్తానే ఉండారు. నాకు ఇట్లా కలొచ్చిందనమాట. ఆవు అసలు రావచ్చా ఇంటి ముందుకి, ఇట్లా వచ్చింది ఏంది అని అనుకున్నానండి. అనుకున్న తర్వాత మా ఆయన వచ్చాడు కదా, మా ఆయన కనపడ్డాడు కదా అని చెప్పి సంతోషం అనిపించింది ఆ సంవత్సరం. ఈ సంవత్సరం దీపావళికి అలా కనిపిస్తాడేమోనని అందరూ వెలిగించుకుంటుంటే చూసి కళ్ళంట నీళ్లు పెట్టుకుని బాగా ఏడ్చేశానమాట. ఏడ్చేసి పడుకున్నాను. కల్లోకి రాలేదండి మా ఆయన, రాలేదు. కానీ ఫుల్గా జ్వరము, జలుబు బాగా వచ్చేసేసి ఒళ్ళంతా పులకేసి చలి జ్వరం వచ్చేసిందండి. మా ఆయన మాత్రం కల్లో కనపడలే, పోయిన సంవత్సరం కనపడినట్టు కనపడతాడేమో అనుకున్నా, కనపడలా. ఫుల్ జ్వరం వచ్చి అసలు లెగవలేకపోతున్నాను. ఇవాళకి దీపావళి పండగ వెళ్ళిన కాడ నుంచి జ్వరం వస్తానే ఉంది. అసలు ముక్కుతున్నాను, మూలుగుతున్నాను, ఒక పక్కన టీలు తాగుతున్నాను, కాఫీలు తాగుతున్నాను, బిళ్ళలు వేసుకుంటున్నాను, ఇంజక్షన్ చేయించుకొచ్చుకున్నాను. ఎన్ని చేసినా కూడా జలుబు తగ్గట్లేదు. ఈ వానకి మళ్ళీ తడుస్తున్నాను, మళ్ళీ ఎక్కువ అవుతుంది. ఇహ ఏం చేయాలో అర్థం కాక ఇహ బెండకాయలు అయితే నా ఆరోగ్యమేమో అలా ఉంది. సరేలే బెండకాయలు ముదిరిపోతున్నాయి, చాలా రోజులు అయినాయి బెండకాయలు కోద్దాము అని చెప్పి వచ్చాను. బెండకాయలు సగానికి పైనే ముదిరిపోయినాయి అండి. కొన్ని కాయలు అయితే విత్తనాలకి వదిలేశాను. కానీ బెండకాయ మొక్కల ఆకులు చూడండి ఎలా అయిపోయినాయో, అసలు మొత్తం ఏదో పురుగు పడి తినేసేసిందండి. ముందు వేయకూడదు, మనకి చక్కగా మనం పెట్టినట్టు కాయాలి అని చెప్పి నా ఆలోచన అనమాట. అక్కడికి గమేషన్ అది చల్లుదామంటే తేప తేపగా వాన పడతా ఉంటుంది కదండి, అందుకని గమేషన్ కూడా చల్లలేదనమాట. ఆకు మాత్రం మొత్తం తినేసింది. ఈసారి ఇంకొకసారికి వస్తాయేమో బెండకాయలు. అంత ఇదిగా ఇప్పుడు 3 సార్లు కోసం, ఇది మూడో వరుస అనమాట కోయటం బెండకాయలు. ఇంకోసారికి వస్తాయేమో ఇంకంతేననిపిస్తుంది. అసలు ఆకు మొత్తం ఏం పురుగు పడిందో అర్థం కావట్లేదండి. మీకేమన్నా చిట్కాలు తెలిస్తే కామెంట్ చేయండి, చిట్కాలు తెలిస్తే కామెంట్ చేయండి. అదేవిధంగా బెండ మొక్కలకి ఆ విధంగా చేద్దాము. మరి నేను కలలోకి ఆవు వచ్చిందన్నా కదా, ఆవు వస్తే మంచిదా శుభమా అశుభమా అనేది కూడా నాకు అర్థం కాలేదు. దాన్ని అసలు దయ్యం అంటారా దేవుడు అంటారా అనేది కూడా తెలియదు అనమాట. కళ అయితే వచ్చింది, మీతో పంచుకోవాలనిపించింది. ఏందక్క ఎప్పుడు తిక్క తిక్కగా చెబుతూ ఉంటావు అని అంటారేమో. నేను రియల్గా జరిగినాయే చెప్తానండి, అబద్ధాలు అయితే మాత్రం చెప్పను. బెండకాయ చూడండి అది ఎంత లావునా ఎంత పొడవునా ఎట్లా ఉందో, కానీ చాలా లేతగా ఉందండి ఆ బెండకాయ. చూడండి చాలా లేతగా ఉండే కాయలు మాత్రం బెండకాయలు. అసలు మనం సొంతంగా మొక్కలేసి పండించుకొని ఆ కాయలు తింటుంటే ఆ టేస్టే అమోఘం అండి. కానీ బెండకాయ చాలా టేస్ట్గా ఉంది. నా కూర అయితే ఎంత బాగా నచ్చిందో. కాకరకాయల కూర కానీ వంకాయల కూరలు కానీ చాలా బాగా అనిపించింది. బెండ ఫ్లవర్ అనమాట, ఎంత అందంగా ఉందో. నాకు అలా చూస్తూ ఉంటే పువ్వులు ఎంత ఇష్టమోనండి. నాకు తలలో పెట్టుకోబుద్ధి కాదు, కానీ బెండకాయ ఆ పువ్వులు అట్లా అందంగా ఉంటే చాలా ఇష్టం. చూడండి ఎంత బలంగా వచ్చినాయో బెండకాయలు, కానీ అవి ముదరలేదు, లేతగానే ఉండయి. కొన్ని విత్తనాలకు వదిలేసాను అనమాట, కొంచెం ముదిరిని అనిపించినాయి, విత్తనాలకు వదిలేసేసాను. సరే ఇంక అటుపక్క పొనగంట ఆకు అన్నాను, గోంగూర ఉంది చూపిద్దాం కదా అని చెప్పి వెళ్తున్నాను అనమాట. అక్కడికి వెళ్ళి అదిగో అక్కడ అది ఇటు పక్కేసిందేమో కాకర చెట్టు పందిరేసాము. అదేవిధంగా చిక్కుడు చెట్టుకు కూడా వేసాము. ఆ చిక్కుడు చెట్టు కూడా అండి ఆకులన్నీ పాడైపోయినాయి. ఆకులు పాడైపోయి ఏదో పురుగు పడిందండి. ఆ పురుగు ఎలా పోద్దో మీకు ఎవరికన్నా ఏదన్నా చిట్కా తెలిస్తే కామెంట్ చేయండి. బూడిద చల్లేవాళ్ళు మాది పల్లెటూరులో ఉండంగా. ఇదిగో ఇది చూడండి, గుంటగరగర ఆకు ఫ్లవర్ అట్లానే ఉంటుందా? గుంటగరగర ఆకు కాదో మీరు కామెంట్స్లో పెట్టండి. గుంటగరగర ఆకు అయితే నేను హెయిర్ ఆయిల్ తయారు చేస్తాను. మందార పూలు మన దగ్గర అయ్యాను. గుంటగరగర ఆకు అదంతా గుంటగరగర ఆకేనండి, చాలా ఉంది. ఇంకా హెయిర్ ఆయిల్ తయారు చేస్తానన్నమాట. ఈసారి మీరు చూద్దురు, హెయిర్ ఆయిల్ కూడా ఒకసారి తయారు చేసి చూపిస్తాను. ఇంక ఈలోగా ఏం జరిగిందంటే బల్లె మరి తొండోనండి నా చున్నీ ఎక్కేసింది. నేను మీకు చూపిద్దామని అని చెప్పి ఇట్లా ఫోన్ పట్టుకున్నాను గోంగూర పెడతానికి. పట్టుకోగానే అసలు బల్లి ఎక్కేసిందండి. పెద్ద పెద్ద గెంతులు వేసేసాను. బల్లి బయటపడేసరికి భయం వేసిపోయింది. ఏం ఎక్కిందో ఏమో, పచ్చగడ్డిలో తిరుగుతున్నాను, వామ్మో వాయ్యో అని భలే భయం వేసిందండి. భయం వేస్తే అదేంటంటే బల్లిలాగా ఉంది, ఇంత చిన్న తొండ ఆకు పచ్చగా ఉందన్నమాట. ఇంకా అది కిందకి దులిపేసేసి ఇంకా పొనగంటాకు ఇంక ఇప్పుడు వద్దులే, కోసంగా బెండకాయలు ఇంకొక వీడియోలో కొద్దాంలేనని చెప్పి గోంగూరను పొనగంటాకు మీకు చూపిస్తా ఉన్నానన్నమాట. సరేనండి, ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్స్ పెట్టండి. నాకు వచ్చిన కళ మంచిదా చెడ్డదా కామెంట్ పెట్టండి. నేను మాత్రం ఎప్పుడూ నిజాలే చెప్తాను, ఎయ్యి కల్పించినవి మాత్రం చెప్పనండి. సరే అండి, బాయ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.